నారా లోకేష్ గారికి నమస్కారం అండి. మీరు విద్యాశాఖ మంత్రి అవ్వడం ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అండి, అలాగే విద్యార్థుల అదృష్టం అండి. ఇక నుంచైనా విద్యలో అనేక రకాలైన మార్పులు తీసుకొచ్చి మన విద్యార్థుల్ని, మన స్టూడెంట్స్ని నైపుణ్యం కలిగిన వ్యక్తులుగా తీర్చిదిద్దుతారని నేను ఈ వీడియో ద్వారా మీకు మనవి చేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఎందుకు ఇలా అడుగుతున్నానంటే, ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్లో విద్య ఎలా ఉంది, ప్రైవేట్ స్కూల్స్లో విద్య ఎలా ఉంది, గవర్నమెంట్ స్కూల్ టైమింగ్స్ అలాగే ప్రైవేట్ స్కూల్స్ టైమింగ్స్ ఎలా ఉన్నాయి ఒకసారి మీరు పరిశీలన చేయాలి. ఎందుకంటే స్కూల్ టైమింగ్స్, వాళ్ళ బుక్స్ మోత విపరీతమైన ఒత్తిడిని కలిగిస్తున్నాయి విద్యార్థులకి. చిన్నపిల్లలు వాళ్ళు శరీర బరువు కంటే పుస్తకాల బరువు ఎక్కువైపోవడం వల్ల వారు ఎదుగు బదుగు లేకుండా అలాగే ఉండిపోతున్నారు. అది ఒకసారి గమనించండి. పిల్లలకి అన్ని బుక్స్ ఎందుకు, ఎంతవరకు అవసరమైతే అంతవరకు బుక్స్ ఉంటే సరిపోతుంది. మా కాలంలో మేము ఇన్ని బుక్స్ పట్టుకెళ్ళే వాళ్ళం కాదు. ఎందుకంటే మేము కూడా చదువుకున్నాము, విద్యాబుద్ధులు నేర్చుకున్నాము, క్రమశిక్షణ నేర్చుకున్నాము, సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్నాము. అలాగే ఈ ప్రైవేట్ స్కూల్స్లో దారుణంగా తయారైంది ఏంటంటే పుస్తకాల మోత ఎక్కువైపోయింది. చిన్న చిన్న విద్యార్థులు second class, third class, fourth class, fifth class వీళ్ళ ఈ విద్యార్థుల వయసు, వారి శరీర బరువు ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. వారు అన్ని పుస్తకాలు మోయడం వల్ల వారు శారీరకంగా ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒకసారి గమనించండి. రెండోది, టైమింగ్స్ అర్జెంటుగా మార్చాలి. ఇంకో విషయం ఏంటంటే విద్యలో పరిపూర్ణత సాధించేటటువంటి విద్యని విద్యార్థులు నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడున్న విద్యార్థులకు కానీ, చదువు ముగించుకొని జాబులు చేస్తున్న వాళ్ళు కానీ ఏమి నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు అంటే వారికి జనరల్ నాలెడ్జ్ అసలు లేదు. జనరల్ నాలెడ్జ్ అంటే జనరల్ నాలెడ్జ్ అంటే తాజ్మహల్ ఎక్కడుంది, చార్మినార్ ఎక్కడుంది కాదు, బయట సమాజంలో ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలి, ఎలా అడుగులు వేయాలి అన్నది వారు నేర్చుకోలేరు. వాళ్ళు ఎంతసేపు చదువు సబ్జెక్ట్లో ఏముందో నేర్చుకున్నారు, దాన్ని ఆధారంగా ఎగ్జామ్స్ రాశారు, పాస్ అయ్యారు, కొంతమందికి జాబులు వచ్చి ఉండొచ్చు. కానీ సమాజాన్ని నేర్చుకునే చదువు అయితే వాళ్ళు నేర్చుకోలేదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడున్న స్టూడెంట్స్కి బ్యాంక్కి వెళ్ళి ఓచర్ నింపి బ్యాంక్లో అమౌంట్ కట్టమని చెప్పండి, ఎవరూ కట్టలేరు. విద్యార్థులు నన్ను నా గురించి తప్పుగా అనుకున్న తప్పుడు కామెంట్స్ పెట్టినా నాకేం భయం లేదు. ఎందుకంటే నా విద్యార్థులు బాగుండాలి, బాగా చదువుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి కేజీలకి లీటర్లకి వ్యత్యాసం కూడా తెలియట్లేదు. ఇది గత వీడియోలో కూడా చేశాను, తెలియట్లేదు. కేజీ అంటే ఎన్ని గ్రాములు వస్తాయి, లీటర్ అంటే ఎన్ని గ్రాములు వస్తాయి వాళ్ళకి తెలియట్లేదు. మాకు చిన్నప్పటి నుంచి నేర్పారు. పుస్తకాల్లో బొమ్మలు, దానికి రాళ్ళు hundred grams, two hundred grams, half K G రాళ్ళు బొమ్మలేసి కొన్ని నేర్పారు కొంతవరకు. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళకి అలాంటి విద్యను కూడా అందించాలి. ఇంకో విషయం ఏంటంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళి లేదా షాపులకు వెళ్ళి స్థానిక స్థానిక ప్రదేశాల్లో ఉన్న షాపులకు వెళ్ళి స్టూడెంట్స్ ఐటమ్స్ కొన్నప్పుడు మిగతా వస్తువులు డేట్లు చూస్తున్నారో లేదో తెలియదు, కానీ బియ్యం బస్తా మీద ఉన్న డేట్లు చూస్తున్నారు. బియ్యానికి డేట్ ఏంటండి, వీళ్ళకి బుర్ర లేకపోతే సరే, ధాన్యం కానీ బియ్యం కానీ ఎంత పాతమైతే అంత మంచిది. కాకపోతే మిల్లరు ప్యాకింగ్ చేసేటప్పుడు ఆ కన్సైన్మెంట్ ఆ డేట్లో తయారైంది అని తెలుసుకోవడానికి తెలియజేయడానికి డేట్ వేస్తాడు. దాన్ని వీళ్ళు ఏంటంటే ఇదేంటి డేటు ఆరు నెలలు అయింది, మూడు నెలలు అయిందని మాకు ప్రశ్నిస్తున్నారు. అదేంటమ్మా బియ్యం ఎంత పాతమైతే అంత మంచిది కదా అని మేము చెప్తుంటే వాళ్ళకి అర్థం కావట్లేదు అని స్థానిక షాపుల వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. అంటే వాళ్ళకి సరైన చదువు లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. అందువల్ల మంచి చదువు ఇప్పించండి మంత్రి గారు, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయించండి. ధన్యవాదాలు. Thank you.